జర్నలిస్టుపై దాడి చేసిన కేసులో మోహన్ బాబుపై హత్యాయత్నం కేసు పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో నమోదైన విషయం తెలిసిందే. ఇక ఈ కేసులో తనకి మధ్యంతర బెయిల్ కావాలని ఆయన తెలంగాణ హైకోర్టులో పిటిషన్ వేసుకున్నారు. ఆ పిటిషన్ని తెలంగాణ హైకోర్టు కొట్టివేసింది. దీంతో పహాడీ షరీఫ్ పోలీసులు ఎప్పుడైనా మోహన్ బాబుని అరెస్ట్ చేసే అవకాశం ఉండడంతో ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోయిన పరిస్థితి కనిపిస్తోంది. ముందుగా ఆయన ఆంధ్ర వెళ్ళిపోయారని ఆ పుకార్లు షికారు చేశాయి. ఆ తర్వాత తిరుపతిలో కొన్ని రోజులు ఉన్నారని తెలుస్తోంది. ఇక ఇప్పుడు తాజాగా ఆయన దుబాయ్ పారిపోయారు. ఆయన కనిపిస్తే ఆ పోలీసులు అరెస్ట్ చేస్తారు కనుక కాబట్టి ఆయన ఎవరికీ దొరకకుండా అజ్ఞాతంలో వెళ్ళిపోయారు అనే చర్చ జరుగుతున్న తరుణంలో అసలు మోహన్ బాబు ఎక్కడున్నారు అని ఆ పోలీసులు గాలిస్తున్నారు. ఇక మోహన్ బాబు ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోయారు అనే చర్చ కూడా జరుగుతోంది. ఎక్కడికి వెళ్ళారు? ఇండియా వదిలిపెట్టి వెళ్ళిపోతే అమెరికా వెళ్ళారా, లేకపోతే దుబాయ్ వెళ్ళారా, ఇతర ఏ దేశంలోకి వెళ్ళారు మోహన్ బాబు అనే అంశం పట్ల పోలీసులు లోతుగా విచారిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రాథమికంగా అయితే మోహన్ బాబు దుబాయ్లో తలదాచుకుంటున్నారు అనే అంశం పట్ల ఆ చర్చ జరుగుతుంది. కానీ ఈ విషయాన్ని పోలీసులు ఎక్కడా కూడా నిర్ధారించలేదు. ఇక కొన్ని కొన్ని మోహన్ బాబు అనుచరుల నుంచి కానీ మోహన్ బాబు సన్నిహితుల నుంచి కానీ వస్తున్న వార్తలైతే ఆయన దుబాయ్లో దుబాయ్ వెళ్ళారు గత రెండు మూడు రోజుల క్రితం అనే వార్త ఒకటి మాత్రం వస్తుంది. దీన్ని ఎవరు కూడా ఇంతవరకు నిర్ధారించలేదు. అసలు మోహన్ బాబు కోసం ఆ పహాడీ షరీఫ్ పోలీసులు ఐదు బృందాలుగా ఏర్పడి గాలిస్తున్నారు. ఇక ఈయన కనుక ట్రేస్ అవుట్ చేయగలిగితే, ఇండియాలో ఉంటే ట్రేస్ అవుట్ చేయగలుగుతారు, సిగ్నల్ ఆధారంగా పట్టుకునే అవకాశం ఉంది. ఆ తర్వాత ఒకవేళ ఆయన ఇక్కడ లేకుండా ఇతర దేశాలకు పారిపోతే మాత్రం మోహన్ బాబుని పట్టుకోవడం మరింత సమయం తీసుకునే అవకాశం ఉంటుంది. ఇక వార్తలు వార్తలు వస్తున్నట్టు మోహన్ బాబు నిజంగా దుబాయ్ పారిపోయారా, ఎక్కడ ఆయన తలదాచుకుంటున్నారు, ఆయన అజ్ఞాతంలోకి వెళ్ళిపోవడానికి ఎవరు సహకరిస్తున్నారు, ఈ అంశాల పట్ల పోలీసులు లోతైన విచారణ జరుపుతున్నారు. ఒకవేళ మోహన్ బాబు ఆచూకీ కనుక తెలిస్తే వెంటనే అదుపులోకి తీసుకునే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి.